రాజకీయాలకు రాగల శక్తి ఉందా నాకు? తట్టుకునే ఒత్తిడిని తట్టుకునే శక్తి ఉందా అంటే నా దగ్గర టీవీ ఛానల్స్ లేవు. జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక పేపర్ పెట్టే శక్తి నాకు లేదు. తెలుగుదేశం పార్టీలకు ఉన్నట్టుగా నాకు పేపర్లు లేవు. మరి నా దగ్గర మీరున్నారు, నా ఛానల్స్ మీరే. నా టీవీ ఛానల్స్లో మీ ఫేస్బుక్లు, మీ వాట్సాప్ గ్రూప్లు అవే నా ఛానల్స్, వేరే ఛానల్స్ లేవు. మా ఆడపడుచులు గుండె చప్పుళ్ళే నా వార్తాపత్రికలు, అంతకుమించి వేరే లేవు నా దగ్గర. ఇవన్నీ తట్టుకుని ఎందుకున్నానంటే, ఒక మంచి పని చేస్తే చాలా కష్టం ముందుకెళ్ళడం. దోపిడీ వ్యవస్థలో భాగస్వామ్యం చేసుకుంటే ముందుకెళ్ళడం చాలా కష్టం. కానీ దోపిడీ వ్యవస్థకు దూరంగా ఉండలేము, అలా అని చెప్పి భాగస్వామ్యం కట్టలేం. కానీ ఎలా? అందుకు నేను పదవి తీసుకున్నా. పోరాటం చేయగలిగే శక్తి ఉన్నప్పుడు, దోపిడీని నిలువరించగలిగే శక్తి ఉన్నప్పుడు అప్పుడు భాగస్వామ్యం తీసుకుందాం అనుకున్నాను. కానీ శక్తి లేకుండా, ప్రజాదరణ లేకుండా, ప్రజల్లోకి ముందుకెళ్లకుండా నేను ఏ పదవి తీసుకోలేదు. 2019 ఎన్నికలకు ఎందుకు సిద్ధపడుతున్నానంటే, మోసింది చాలు. తెలుగుదేశం పార్టీని మోసి మోసి భుజాలు ఒరిసిపోయినాయి, చాలు, మోసింది చాలు. ఈరోజు పొద్దున్నే, ఈ రోజున నాకు ఇష్టమైన అర్జెంటీనా నాయకుడు, క్యూబా పోరాట యోధుడు చేగువేరా చనిపోయిన రోజు. చేగువేరా అంటే ఎక్కడో అర్జెంటీనాలో పుట్టి పెరిగిన వ్యక్తి, దేశం కాని దేశంలో పోరాటం చేసిన వ్యక్తి, తన జాతి కాదు, తన మతం కాదు, తన మనుషులు కాదు, ఎక్కడో మారుమూల వేరే ఖండం, అక్కడికి వెళ్ళి పోరాటం చేశాడంటే అతను చెప్పింది ఒకటే, మానవత్వం ఎక్కడ నలిగిపోతున్నా, మనుషులు ఎక్కడ నలిగిపోతున్నా, మనుషులు ఎక్కడ దోపిడీ గురవుతున్నా వాళ్ళు నా వాళ్ళని చెప్పి వెళ్ళాడు. నేను అనుకున్న చాలా కాలం మా అమ్మ అనేది, మనకెందుకురా రాజకీయాలు, మన చిన్న కుటుంబాలు రా, మనకెందుకు, నేను ఇన్ని కోట్ల మంది నన్ను చూస్తారు, ఇన్ని కోట్ల మంది అభిమానిస్తారు, మా అమ్మకి అన్ని తెలిసి కూడా మా అమ్మ అంటది, మా అమ్మ ఎక్కడ ఆగిపోయింది జీవితంలో? ఒక కానిస్టేబుల్ భార్య దగ్గర ఆగిపోయింది తన జీవితం. మా అమ్మ భయపడుతూ ఉంటుంది, మనకెందుకు నాన్న ఇవన్నీ, మనకి పెద్దోళ్ళు చేసేయరా, పెద్దోళ్ళ పనులు. కరెక్టే, పెద్దోళ్ళతో నా గొడవలు లేవు, పెద్ద వ్యక్తులతో నాకు అంత శక్తి లేదు, కానీ పెద్దవాళ్ళు బాధ్యత లేకుండా దోపిడీ చేస్తూ ఉంటే నేను ఎందుకు కామ్గా ఉండాలి, ఎందుకు ఎదురు తిరగకూడదు? షెగువేరా నుంచి నేర్చుకుంది నేను అదొక్కటే. నీ దేశం కాకపోయినా అలాంటిది నా దేశం, నా ప్రజలు, నా ప్రాంతం ఇంత కంటికి ముందు ఇంత దోపిడీ జరుగుతున్నప్పుడు ఎక్కడో ఖండం దాటి పోరాటం చేసిన వాడి స్ఫూర్తిని ఇంత మాత్రం కూడా నేను చేయలేనా అని నాకు నేను ఒక దశాబ్దం పైన ప్రశ్నించుకున్నా. మనం చేసే